డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇతిహాసములు అంటే ఏంటో తెలుసుకుందాం. ఇతిహాసములు అనగా వేదములలోని ధర్మములు బోధించడానికి సులువుగా ఉండేలాగా కథల రూపంలో ఉన్న రామాయణము, మహాభారతము వీటిని ఇతిహాసములు అంటారు. రామాయణాన్ని వాల్మీకి రచించాడు. సంస్కృత భాషలో 24,000 శ్లోకములతో సీతారాముల చరిత్ర చెప్పినటువంటి మహాకావ్యం. తండ్రి కొడుకులు, భార్య భర్త, సోదరులు, యజమాని, సేవకుడు, రాజు, ప్రజలు అనుసరించవలసిన తీరుతెన్నులకు ఇది ప్రమాణం. ఇది అవన్నిటినీ కూడా తెలియజేస్తుంది. మహాభారతం వేదవ్యాసుడు రాసినటువంటి మహాకావ్యం. 18 పర్వములు 1,00,000 శ్లోకములతో పంచమ వేదంగా భాసించినది. అంటే వేదాలు 4 కదా, ఈ మహాభారతాన్ని ఐదవ వేదంగా పరిగణిస్తారు. అంచేత మహాభారతాన్ని పంచమ వేదం అని అంటారు. దీంట్లో నీతిశాస్త్రము, భగవద్గీత, విష్ణు సహస్రనామములు, లౌకిక అలౌకిక విషయములందలి ముఖ్య విషయాలన్నీ కూడా దీంట్లో బోధించబడతాయి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.